నమస్తే and welcome to Hit TV. Pan India star, Tollywood rebel star Prabhas వరుస సినిమాలతో బిజీగా ఉంటాడు. ఇక తన పర్సనల్ లైఫ్ అనేది చాలా ప్రైవేటుగా ఉంటుంది అనేది అందరికీ తెలిసిన విషయమే. ప్రభాస్ ఎలాంటి హడావిడి లేకుండా తన లైఫ్ ను కొనసాగిస్తూ ఉంటాడు. సినిమాలు ఉంటే తప్ప బాహ్య ప్రపంచంలో పెద్దగా కనిపించడు. ఇక అతని సోలో లైఫ్ లో గురించి చాలా కాలంగా ఎన్నో రకాల గాసిప్స్ అయితే వైరల్ అవుతున్నాయి. ముఖ్యంగా ఆయన పెళ్లి మ్యాటర్ గురించి గుసగుసలు వినిపిస్తూనే ఉంటాయి. ఇక చాలా కాలం తర్వాత ప్రభాస్ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఆ పోస్ట్ అయితే తెగ వైరల్ అవుతుంది. ఆయన పోస్ట్ చేసిన విధానం ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. సినిమాలు తప్పితే ఇతర విషయాలపై కూడా పెద్దగా రెస్పాండ్ అవ్వని ఈ స్టార్ హీరో ఊహించిన విధంగా తన జీవితంలోకి ఒక స్పెషల్ పర్సన్ రాబోతున్నారు అన్నట్టుగా పోస్ట్ చేయడం చర్చనీయాంశంగా మారింది. ప్రభాస్ ఇంతకు ఏ విషయం గురించి చెప్పాలనుకుంటున్నారు అనేది కాస్త సస్పెన్స్ క్రియేట్ చేస్తుంది. ఇంతకీ ప్రభాస్ పెట్టిన పోస్ట్ ఏంటంటే, డార్లింగ్స్, ఫైనల్ గా మన జీవితంలోకి ఒక ప్రత్యేకమైన వ్యక్తి ప్రవేశించబోతున్నారు, వెయిట్ చేయండి అంటూ ప్రభాస్ ఇన్స్టాగ్రామ్ స్టోరీలో రాసుకొచ్చాడు. ఇక దీంతో ఈ పోస్ట్ హాట్ టాపిక్ గా మారింది. ప్రభాస్ తన పెళ్లి గురించి హింట్ ఇచ్చారంటూ ఫ్యాన్స్ తెగ సంతోషపడుతున్నారు. అయితే పెళ్లి టాపిక్ ఎప్పుడు వచ్చినా కూడా ఆ విషయంపై ప్రభాస్ పెద్దగా రియాక్ట్ అవ్వడు. ఫ్యామిలీలో కూడా చాలా సార్లు ఈ విషయం చర్చల్లోకి వచ్చాయి. కానీ ప్రభాస్ మాత్రం ఎవరికీ సరైన సమాధానం మాత్రం చెప్పడం లేదు. సోలో లైఫ్ సో బెటర్ అనే విధానంగా ముందుకు కొనసాగుతూ ఉన్నాడు. ప్రస్తుతం ప్రభాస్ కు 44 ఏళ్లు. ఈ హీరో పెళ్లి కోసం అభిమానులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. గతంలో కాజల్ అగర్వాల్, అనుష్క శెట్టిని ప్రభాస్ పెళ్లి చేసుకుంటాడు అనే వార్తలు కూడా వినిపించాయి. ఇక రీసెంట్ గా కృతి సనన్తో లవ్ లో ఉన్నాడని టాక్ కూడా వినిపించింది. ఎంతమంది ఎన్ని రకాలుగా రూమర్స్ క్రియేట్ చేసినా ప్రభాస్ మాత్రం ఎప్పుడూ పెద్దగా రియాక్ట్ కాలేదు. ఇక ఇప్పుడు సడన్ గా కల్కి సినిమా హడావిడి మొదలయ్యే క్రమంలో ఈ విధంగా పోస్ట్ చేయడం హాట్ టాపిక్ గా మారుతోంది. ప్రభాస్ నిజంగానే షాక్ ఇస్తాడా, లేదంటే సినిమా ప్రమోషన్స్ లో భాగంగా ఏమైనా ప్లాన్ వేశాడా అనే విధంగా కూడా మరికొన్ని సందేహాలు కలుగుతూ ఉన్నాయి. ఎందుకంటే గతంలో చాలా మంది హీరోలు కూడా ఇదే విధంగా హడావుడి మొదలుపెట్టి సినిమాకు బజ్ క్రియేట్ అయ్యేలా చేశారు. మరి నిజానికి ప్రభాస్ అయితే ఆ విధంగా ఎప్పుడూ చేయడు. మరి ఈసారి ప్రభాస్ రాబోయే స్పెషల్ పర్సన్ విషయంలో ఎలాంటి క్లారిటీ ఇస్తాడో చూడాలి. దీనిపై మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.